నువ్వు నేను ఇవని తంబి అవనే, అవని తంబి ఇవనే, మన ఇద్దరం ఒకటే కనుక నీకు చెప్తున్నా నేను, నేను కూడా దర్శిస్తాను పో. లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చూస్తే సడన్ గా స్టన్ అయిపోయాడు. ఎందుకు ఇతను నన్ను ఇట్లా మోసం చేశాడని. ఎందుకో తెలుసా? పెద్దది ఇంత బ్రహ్మపీఠం, శివలింగం ఆయన చూచింది, కింద బ్రహ్మపీఠం ఉంటది కదా, అది బ్రహ్మపీఠం. తర్వాత పైన ఇతను సడన్ గా చూచాడు. చూస్తానేమనిపిస్తుంది, ఇంతకుముందు నేను చూసినటువంటి శివలింగమే కదా ఇదని. మళ్ళీ దగ్గరకు పోయి అట్లా చూస్తే ఆ శివలింగం మీద విష్ణుమూర్తి బొమ్మ ఉంది. కింద మొత్తం బ్రహ్మపీఠం అంతా శివలింగమే, ఇప్పటికి కూడా ఉంది అది. ఈవెన్ now తిరుప్పరకడలు కిందంతా కూడాను బ్రహ్మపీఠం వరకు ఆ పైకి వస్తుంది చూచారా, అంతవరకు ఇది ఉంటుంది. ఆ పైన ఉంటుంది చూడ లింగమూర్తి, అక్కడ విష్ణు. ఏమండి ఉందని బయటకు వచ్చి చూస్తే ఆయన లేడు. ఎవరు? నామాలు పెట్టుకునే వ్యక్తులు. అప్పుడు అనుకుంటాడు, హే మహానుభావ, నేను నిన్ను నమ్ముకున్నాను గనక, నీ భక్తుని గనక యోగక్షేమం వహామ్యహం. ఇదేనా ఇదేనా ఇది అనన్యాశ్చింత ఎంత మాం చూచావా, కాబట్టి నేను ఈరోజు భోజనం లేకుండా ఉంటానని నా కోసం. తరువాత విషయం ఏంటంటే అప్పటి నుంచి అట్లాగే ఉంది అది ఇప్పటికి కూడా. తిరుపరకడల్లో ఇప్పటికి కూడా ఆ క్షేత్రంలో కిందేమో బ్రహ్మపీఠం అంతా శివమయం, పైనేమో విష్ణుమూర్తి. సరేనా? ఆ జరిగిన తరువాత ఈ భక్తుడు, ఈ వైష్ణవుడు, ఇది వైష్ణవుడు అంటే నమలు పెట్టుకోండి తిరిగితే కాదు, ఇది భక్తి. పరమేశ్వరుని విష్ణుమూర్తిని దించేసింది అక్కడి నుంచి, వైకుంఠం నుంచి దించేసిన భక్తి ఇది. అక్కడి నుంచి అతను ఆ ఊరు వదిలిపోలేదు. నేను పాడూరు అనుకున్నాను కానీ ఇది కాదు కాదు, ఇది స్వర్గం, ఇదే వైకుంఠం, ఇంకా నేను ఈ ఊరు వదిలిపోనని అతను ఏ ఊరు వాడో ఏమో తెలియదు, అక్కడే ఉండి అక్కడే కైంకర్యం చేసుకుంటూ అక్కడే అతను మరణించాడు, సమాధి కట్టేశారు. అతను ఏ ప్రాంతం వాడో ఏమో కూడా తెలియదు ఆ రోజుల్లో, ఎందుకంటే ఫోన్లు లేవు, సెల్స్ లేవు, ఏం లేవు, సెల్ ఫోన్లు లేవు మాట్లాడడానికి. ఎక్కడ పోయినట్టు తిరిగి వస్తే వచ్చినట్టు, లేకపోతే పోయినట్టు, అది పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికి కూడా ఎందుకు ఆ విధంగా ఉంది తెలుసా? నువ్వు శివుడు అనుకున్నా విష్ణువు అనుకున్నా రెంటికి ఆధారమైనటువంటి వాడు ఒక్కడే. ఎందుకని? వేదంలో వేదాంతంలో ఎవడైతే ప్రతిబింబ ప్రతిపాదింపబడి ఉండాడో అతడు పరమేశ్వరుడే. నమో వన్యాయ చ కక్ష్యాయ చ. కాబట్టి ఇలా పచ్చగా మన జీవితం కూడా ఉండాలంటే ఆ పచ్చను చెట్లను చూసి నేర్చుకోవాలి. ఎక్కడ చూసినా వన్యాయ చ వన రూపంలో ఉండేటువంటి వాడు. కాబట్టి దివ్యంగా చెట్లన్నీ కూడాను ఎంతో అద్భుతంగా పెరుగుంటాయి. ఒక వనం అనుకోండి, ఆ వనాన్ని చూసినప్పుడు మనకు అనిపిస్తుంది వనదేవత అంటున్నాం. వనం వనదేవత. ఆ వనదేవత రూపంలో ఉండేవాడు ఎవరు? ఏ వనం అది? తద్వనం. అర్థమైంది ఇప్పుడు? అటు స్వయం ప్రభ వైపు తిరిగితే మహద్వనం, శబరి వైపు తిరిగితే తద్వనం, వనం వననీయం భజనీయం. కాబట్టి వన రూపంలో ఉండేటువంటి వాడు తానే. అట్లాగే కక్ష్యాయచ. కక్ష్యాయచ అంటే వనంలో పెద్ద పెద్ద చెట్లుంటాయి. ఈ కక్ష అనేది ఏమిటంటే పొదలు, చిన్న చిన్నవి ఉండి పొదలు ఉంటాయి చూచారా, కుందేళ్ళు గిందేళ్ళు దోరుస్తుంటాయి. అటువంటి పొదలు అంటే లతా గుల్మాదులు అని అర్థం. వాటి రూపంలో ఉండేటువంటి వాడు కూడా తానే. కాబట్టి సమస్తమైనటువంటి వృక్షజాలంలో తానే ప్రకాశిస్తూ ఉండాడు. ఎందుకో తెలుసా? ఇది చిన్నదైనా అది పెద్దదైనా ఆ పెద్ద చెట్టుకి నీళ్లు తానే ఇస్తున్నాడు, చిన్న చెట్టుకి నీళ్లు తానే ఇస్తున్నాడు. పెద్ద చెట్టుకు సూర్యరశ్మి ఇచ్చేవాడు తానే, చిన్నదానికి సూర్యరశ్మి ఇచ్చేవాడు తానే. పెద్దదానికి భూమి నుంచి ఏ సత్తువైతే ఇస్తూ ఉన్నాడో దీనికి కూడా అదే ఇస్తున్నాడు. అందరినీ రక్షించేటువంటి వాడు తానే అయి ఉన్నాడు గనక వాటన్నిట్లో అంతర్యామి, సర్వాంతర్యామి, వనాంతర్యామి, లతాంతర్యామి. కాబట్టి లత పచ్చగా ఉండడానికి పచ్చగా ఉండడానికి కారణమైనటువంటి వాడు తాను. కాబట్టి వన్యాయచ కక్ష్యాయచ నమశ్రవాయ చ ప్రతిశ్రవాయ చ. శ్రవం, శ్రవం అంటే శబ్దం, శ్రవం అంటే శబ్దం. అది శ్రూయతే ఇతి శ్రవ, అట్లా శృతులు కూడా వచ్చింది. శ్రూయతే ఏదైతే వినపడుతూ ఉందో అది శ్రవ, శ్రవం శబ్దం. కాబట్టి శబ్దరూపుడు అని అర్థం.
అదే ప్రతి శ్రవాచ అన్నాడు అనుకోండి, ప్రతిశ్రవాయ అంటే ప్రతిధ్వని, ధ్వని ప్రతిధ్వని, ప్రతిధ్వని. కాబట్టి ధ్వని రూపంలో ఉండేవాడు తానే, ప్రతిధ్వని రూపంలో ఉండేటువంటి వాడు కూడా తానే. కాబట్టి ఇప్పుడు శబ్దం పలికామనుకోండి, ఇప్పుడు ఒక కొండ దగ్గర ఒక మన బిల్డింగుల్లో కానీ, ఇప్పుడు కృష్ణాలయంలో ఉంటుంది, కృష్ణాలయంలో మనం అక్కడ పోయి అన్నాం శ్రవాయచ ప్రతిశ్రవాయచ ధ్వని ప్రతిధ్వని రెండు. కాబట్టి ధ్వని తానే, ఆ ధ్వని మళ్ళీ ప్రతిధ్వనించడానికి ఆధారమైనటువంటి ధర్మం కూడా తానే అయ్యి ఉండాడు. కాబట్టి కాబట్టి శబ్దం ధ్వని అనేది ఇసినా, ఇది మళ్ళీ వేరే సబ్జెక్ట్. ఇది శబ్దం సౌండ్, సరేనా? ఆ తర్వాత భాష వస్తుంది. భాష రూపుడు కాదేనా, అందువల్ల శబ్ద రూపుడు. వేదమంతా శబ్దంతోనే ఉండదు కదా. ఇప్పుడు చూడు, మొదటే మొదటే స్టార్ట్ అయిపోయింది కదా. నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమో, శబ్దం, దాని అర్థం ఏంటంటే తర్వాత విషయం. కాబట్టి మొదట సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిన తర్వాత దాన్ని మాటగా మనం మలుస్తూ పోతాం, సరేనా? ఒక్కొక్కసారి కుక్కల అరుపులకు కూడా మనం అర్థాలు చెప్తాం, చిలుకల అరుపులకు అర్థాలు చెప్తాం. అది మన ఇంట్లో ఉండేటువంటి చిలుక అయితే, అది రోజు రామచిలుక మన దగ్గర ఉన్నది అనుకోండి, మనకు దానికి సంబంధం ఏర్పడుతుంది. అన్నది అనుకోండి, మనం అంటాం పోతున్నావా అని అడిగింది అని. పక్కనోడు అనుకున్నాడు, ఈ పిచ్చేం పట్టిందామనా అని. లే, అది కరెక్టే. ఎందుకని ఆ టైంలో అంటది, మిగతాప్పుడు అన్నది అట్లా పోయేటప్పుడే అంటది, సరేనా? కాబట్టి ఏదో నేర్పించి ఉంటాడు. కనుక ఒక సౌండ్ వచ్చినప్పుడు ఆ సౌండ్ ఏదైతే ఉందో శబ్దం, ఇది తర్వాత భాషగా మారుతుంది. ముందు శబ్దం, తర్వాత భాష. అట్లా అందువల్ల మొదట ఓంకారం పుట్టింది, ఓంకారం నుంచి సమస్తం ఇవన్నీ వచ్చాయి. అది వేరే ఉందనుకోండి, అంటే ప్రదోషకాల తాండవం దాంట్లో నుంచి వచ్చేటువంటివి అవి ఈసారి ఇంకో సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్తా, దీనికి సంబంధించింది కాదు. ఎట్లా ఆవిర్భవించాయి ఇవన్నీ సౌండ్స్ అన్ని అనేది కూడా. కాబట్టి ఇది ధ్వని. ధ్వని వచ్చిన తర్వాత, శబ్దం వచ్చిన తర్వాత ఆ శబ్దం, వాటిని మహేశ్వర సూత్రాలు అంటారు. డమరకం అవన్నీ మోగించినప్పుడు దాంట్లో నుంచి, ఆ శబ్దంలో నుంచి, సరేనా? ఇప్పుడు మొదట వేదం స్వరం.
అన్నాడు అనుకోండి. ఇప్పుడు నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ అని తర్వాత వస్తుంది. ముందు సౌండ్, తర్వాత. కాబట్టి ఆ సౌండ్ రూపంలో ఉండేవాడు తానే, ధ్వని రూపంలో ఉండేవాడు తానే, ప్రతిధ్వని రూపంలో ఉండేవాడు కూడాను తానే. ఓకే, ఇంకా ఏంటో తెలుసా? ధ్వని వేదం గనక మొదట ఎవరు పలుకుతారు? గురువు. తర్వాత ఎవడు పలుకుతాడు? ఆయన ధ్వని, వీడు ప్రతిధ్వని. రేపు వీడు గురువైన తర్వాత ఈయన ధ్వని, ఈయన దగ్గర విని ఆయన ప్రతిధ్వని. సేమ్ ధ్వని ఏదో ప్రతిధ్వని అదే. గురువు దగ్గర ఏ జ్ఞానం వింటాడో ఆ జ్ఞానమే తను ఇతరులకు వినిపిస్తాడు. కాబట్టి అది ధ్వని ప్రతిధ్వని. చూడు, ధ్వని కర్మ, ప్రతిధ్వని కర్మ ఫలం. కాబట్టి కర్మలు తానే, ప్రత్యుత్తరం మళ్ళీ నీకు తిరిగి పలకడం, ప్రత్యుత్తరం ఏది? కర్మఫలం రూపంలో అట్లా అందించేటువంటి వాడు అని కూడా అర్థం. ఇప్పుడంతే. ఇప్పుడు ఈవెన్ మేము పాటలు పాడదాం అనుకోండి, ముందు అసలు ధ్వనితోనే స్టార్ట్ చేసేది. మీరు రాయాలనుకుంటే రాస్తారు కానీ ఆ టెక్నిక్. పాట ఎట్లా రాసేది? ముందు పాట రాసిన తర్వాత కదా. ఇప్పుడు సుడిగాలి ఒడిలో అలికిడి గలగల పారే నదిలో సవ్వడి నడి కడలిలో లేని అలజడి నీవే నీవే బ్రతుకుకు సందడి ఇళ్లకు దీపము నీవే కళ్ళకు జీవము నీవే నీవే కృష్ణ ఇళ్లకు దీపము నీవే. మొదట సౌండ్, ఆ తర్వాత లాంగ్వేజ్, తర్వాత భాష. అర్థమవుతుంది? అందుకని చూడు, ఎక్కడైనా కచేరీలు చేసామనుకోండి, ఆయన ఏం పాడుతున్నాడో మనకు అర్థమే కాదు.
మనం ఇది ఎప్పుడో వద్దు. సంగీతం చేస్తాడు, ఆనందిస్తాడు. మళ్ళీ కృష్ణుడు తెలుసు. మనం మధ్యలో మనం అన్నప్పుడు మనకు మరి ఈ పక్క ఎందుకని సౌండ్ సౌండ్లో నుంచి తర్వాత వస్తుంది. కాబట్టి అయ్యా నువ్వు ధ్వని రూపుడివి నీవే, ప్రతిధ్వని రూపుడు కూడాను. ఇదిగో సీనా, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ ధ్వని ఎవరు? పరమేశ్వరుడు. దీనికి ప్రతిధ్వని ప్రత్యుత్తరం నీకు కర్మఫలం ఇస్తానడే దయ, అది కూడా తానే. ధ్వని రూపుడు ప్రతిధ్వని రూపుడు. సంకీర్తనం ఎందుకని సంకీర్ సంకీర్త్యమాన శీఘ్రమేవ ఆవిర్భవతి అనుభావయతి చ భక్తాన్. నారద భక్తి సూత్రాలు. కాబట్టి మనం సంకీర్తన చేయగానే సకీర్త్యమాన, భగవంతుని ఎప్పుడైతే మనం కీర్తిస్తూ ఉన్నామో అట్లా కీర్తింపబడినటువంటి భగవంతుడు శీఘ్రమేవ ఆవిర్భవతి, తొందరగా వచ్చేస్తూ ఉన్నాడు. అనుభావయతి చ భక్తాన్, భక్తుడికి ఆ భక్తి యొక్క ఆనందాన్ని అనుభవాన్ని ఇస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి గజేంద్రుడు పలికాడు ధ్వని. చూచారా? అదేడా బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే శ్రవాయ మనకు అర్థం కావడానికి వ్యాసుడు, ఆ తర్వాత పోతన ఇవన్నీ పెట్టారు. కానీ మరి గజేంద్రుడు ఈ భాషలో మాట్లాడా, నీ భాషలో తెలుగులో గజేంద్రుడు మాట్లాడింది అదే, నీవే తప్పని తఃపరం బెరుగా అన్నాడా? I don't think so. ఒకవేళ అట్లా గనక ఆయన అని ఉంటే సంస్కృత భాగవతం కాదే, వ్యాస భాగవతం ఏంటి? దాంట్లో సంస్కృతంలో అంటే ఒకవైపు ముసలి పట్టుకొని లాగుతా ఉంటే ఈయనకి సంస్కృతము తెలుగు రెండు ఇటు అటు ఈమె అష్టావధానమా? కాబట్టి సంస్కృతంలో చెప్పాడా తెలుగులో చెప్పాడా? సంస్కృతంలో వ్యాసుడు చెప్పాడు, తెలుగులో మన భాగ్యంగా పోతన చెప్పాడు. కానీ గజేంద్రుడు మాత్రం అని అరిచుంటాడు.
అని అరిచుంటే నేను ఏనుగు కాదులే అట్లే అరవడానికి. మీరు మరీ ఎక్స్పెక్ట్ చేస్తాను, మరి మరీ టూ మచ్. అది మనకు అర్థం కాదు భాష. విష్ణుమూర్తికి తెలుసు సార్, సర్వాంతర్యామి పరమాశ్వ పరమేశ్వరుడికి తెలుసు నీ భాష. మొన్న చెప్పలా నేను ఏది మాట్లాడు సరేనా. ఒక ఏజెన్సీ ఏరియాలో వాడు ఎట్టెట పాడుతా ఉంటాడు, వాడికి అర్థమే ఉండదు, అది తెలుగో అది ఇంగ్లీషో అది ఏంతో ఏ భాష తెలియదు. ఆడేమో ఒక రాయి పెట్టేస్తాడు, జింబర జింబర జిగిజిగ బుంజర జింజర జింజర వాడ. మరి ఏందా ఇది జాతర జాతర మరి ఇదిగో, నో, don't criticise them. ఎందుకో తెలుసా? తప్పకుండా వాళ్ళ కర్మ ఫలితాలు భగవంతుడు ఇస్తాడు. ఎందుకో తెలుసా? ఆ భాష నీకు తెలియదేమో గాని, ఆ భాషకు అర్థం లేదేమో గాని, ఆ భాషను పలికినోడి భావం మాత్రం పరమేశ్వరుడే గాని రెండవది కాదు గనక నీకు నాకు తెలియకపోయినా పరమేశ్వరుడు తెలుసు మన భాష. ఆయన నిజంగా ఆయనతో మాట్లాడగలిగేంత భాష మన దగ్గర లేదు. నా మాట విను గౌస్ భాష, వచ్చాన్ భాష, రసూల్ భాష, ఏదైనా సరే నా మాట విను. ఆయనతో మాట్లాడేంత భాష వ్యాకరణం మనకి లేదు. కాబట్టి మనం ఏది మాట్లాడినా అర్థం చేసుకునేటువంటి భావగ్రాహి జనార్దన గనక ఆయన అర్థం చేసుకుంటాడు, తనకు ఫలితాలు ఇస్తాడు. అది అక్కడ ప్లీజ్. నెక్స్ట్ అయిపోయింది. కానీ నమ ఆసుషేనాయ చాశురథాయ చ. తొందరగా పరుగులెత్తేటువంటి సేన కలిగినటువంటి వాడు. ఆ ఆసుసేనాయ, ఆసు శీఘ్రంగా, శీఘ్రమేవ క్షిప్రం, తొందర తొందరగా పోయేటువంటి సేన కలిగినటువంటి వాడు. అట్లాగే శీఘ్రగామి, చాలా తొందరగా పోయేటువంటి రథం కలిగినటువంటి వాడు, ఆ రూపంలో ఉండేటువంటి వాడు. కాబట్టి ఆయన సేన చాలా తొందర తొందరగా పోతారు. ఎవరో తెలుసా ఆయన సేన? మనమే, మనమే సార్.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.